హాయ్, హలో, నమస్తే, welcome to 1TV special story. ఆంధ్రప్రదేశ్లో వేసవికాలం ఎండల కంటే ఎన్నికల వేడి ఎక్కువైంది. అధికార వైసీపీ ఇప్పటికే ప్రచారంలో ముందంజలో ఉంది. ఇక టీడీపీ, జనసేనలు బీజేపీతో పొత్తులు పెట్టుకున్నాయి. రాష్ట్రంలో ప్రధాన పార్టీల సీట్ల కేటాయింపు కూడా ఒక కొలిక్కి వచ్చింది. టీడీపీ, జనసేనలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వాటికి నష్టం చేకూరుస్తుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీతో పొత్తు వల్ల ముస్లిం మైనార్టీల ఓట్లు టీడీపీకి దూరం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీతో తిరిగి పొత్తు పెట్టుకోవడం ఎంతవరకు భావ్యమని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, రాష్ట్రంలో ఇప్పటికే బెట్టింగుల జోరు పెరిగిపోయింది. ఇదిలా ఉంటే ఈ ఎన్నికల్లో వైసీపీ తిరిగి అధికారం చేపడితే టీడీపీ పరిస్థితి ఏంటంటూ రాష్ట్రంలో ఆ పార్టీ మనుగడ సాధించడం అనేది కష్టమే అని అభిప్రాయమూ లేకపోలేదు.
2024 ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండడంతో ప్రతి పార్టీకి ప్రతి ఓటు కీలకం కానుంది. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పోటాపోటీగా ప్రచారం చేస్తున్నాయి. కొన్ని స్థానాలు మినహా మెజారిటీ స్థానాలలో పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఫిక్స్ అయ్యారు. ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో ఎవరు గెలుస్తారనే బెట్టింగులు కూడా నడుస్తున్నాయి. ఒక ప్రధాన పార్టీ 100 స్థానాల్లో గెలుస్తుందని బెట్టింగ్ రాయళ్లు బెట్టింగ్ కాస్తున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం YCP versus TDP, Janasena, BJP ఎన్నికల్లో పోటీ పడనుండగా వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం టీడీపీ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. వైసీపీ ఓడిపోయినా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలుపును నైతిక విజయమని అంటారా అనే ప్రశ్నలు సైతం వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బీజేపీతో పొత్తు టీడీపీ, జనసేనలకు మేలు కంటే కీడు చేసే ఛాన్స్ ఉందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. జగన్ పార్టీని గెలిపించుకుంటే రాష్ట్రంలో టీడీపీ పుంజుకోవడం మాత్రం జరగదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే సమయంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ, జనసేన రాష్ట్రానికి బీజేపీ నుంచి ఎలాంటి హామీలను ఇప్పిస్తుందనే సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. బీజేపీ వల్లే ప్రత్యేక హోదా రాలేదని, ప్రత్యేక హోదా ఇప్పించగల సామర్థ్యం టీడీపీ, జనసేనలకు ఉందా అని ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు నేపథ్యంలో రెబల్స్ రూపంలో ఈ పార్టీలకు ప్రమాదం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాల్లో 1 + 1 = 2 కాదని, పొత్తులు ఖచ్చితంగా మేలు చేస్తాయని చెప్పలేమని విశ్లేషకులు చెబుతున్నారు. 2014 మ్యాజిక్ ను రిపీట్ చేయడం తేలిక కాదని, అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2024 ఎన్నికల కోసం అన్ని రాజకీయ పార్టీలు భారీ స్థాయిలో ఖర్చు చేయబోతున్నాయని తెలుస్తోంది.
సో ఏది ఏమైనా ఈ ఎన్నికలు టీడీపీ ప్రతిష్టాత్మకం కానున్నాయి. జనసేన బీజేపీ పొత్తుల వల్ల ఓటింగ్ శాతం పెరిగి తమకు గెలుపు అవకాశాలు మెండుగా ఉంటాయి అనే అభిప్రాయంతో టీడీపీ ఉన్నట్లు భావిస్తున్నారు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో గెలవకపోతే తమ పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకం కావచ్చు అనేది కూడా టీడీపీ శ్రేణులు భయపడుతున్నాయి. అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతను ఎలాగైనా సరే తమ ఓటు బ్యాంకుగా మార్చుకునేందుకు టీడీపీ వ్యూహాలు రచిస్తుంది. ప్రతిష్టాత్మక ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిదో కొన్ని రోజులు వేచి చూడక తప్పదు మరి. ఇది ఇవాల్టి 1TV special story. మరొక స్టోరీతో మీతో కలుద్దాం. Until then keep watching 1TV news.